శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. సింహరాశి. ఏకాగ్రతతో కొత్త పనులను ప్రారంభించండి. విజయాలు సొంతం అవుతాయి. మనోబలం అవసరం. చిన్నపాటి అవరోధాలకు వెనకడుగు వేయకండి. ఉద్యోగులు మరింత శ్రద్ధగా పనిచేయాల్సిన సమయం. వ్యాపారులు లౌక్యంగా వ్యవహరించాలి. ఉద్వేగాల్ని దారి తప్పించే వారితో జాగ్రత్త. ఉద్యోగంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అధికారులు ఎక్కువగా ఆధారపడే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో కార్యకలాపాలు, లావాదేవీలు బాగా ఎక్కువ అవుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. కొత్త ప్రయత్నాలకు, కార్యక్రమాలకు సమయం అనుకూలంగా ఉంది. నిరుద్యోగులకు మంచి ఆఫర్ అందే అవకాశం ఉంది. వివాహ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. ప్రణాళికాబద్ధంగా వ్యవహరించే పక్షంలో ముఖ్యమైన వ్యవహారాలు, పనులు సకాలంలో పూర్తవుతాయి. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. వ్యక్తిగతంగా 1-2 సమస్యలు కొద్ది ప్రయత్నంతో పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ప్రయాణాలను వాయిదా వేసుకోవడం అవసరం. నవగ్రహ శ్లోకాలను పఠించండి. శుభం భూయాత్.